కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనం.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
సూర్యుడును నీడయునై ఉన్నాడు.
ఆ, ఆ,
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
ఉమ్, ఉమ్,
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
ఉమ్. చాలు చాలు చాలండి. ఇక్కడ దేవుని సన్నిధిలో ఆయన జాలి కనికరము కృప చూపటం మాత్రమే కాదు, నీకు జాలి కనికరము కృప ఆయన నీకు ఇవ్వటం మాత్రమే కాదంట, ఇంకా ఆయన ఏం ఏం చేస్తానంటున్నాడంట? ఆయన ఏం చేస్తానంటున్నాడు? నిన్ను ఘనపరుస్తాడు. అంతేనా? అంతేనా? కృపయు ఘనతయు నీకు అనుగ్రహించును. ఆయన నీ మీద జాలి పడటం మాత్రమే కాదు, ఆయన నీ మీద కనికరము పడటం మాత్రమే కాదు, నిన్ను ఆయన ఘనపరుస్తాడు. అనగా నిన్ను గొప్ప చేస్తాడు, నీ పేరును గొప్ప చేస్తాడు. కుమార ఆంటీ, ఆమె కుమారమ్మమ్మ, ఆ కుమారమ్మ అమ్మో, ఆమె దేవుడు దీవించిన ఆమె, దేవుడు ఆశీర్వదించిన ఆమె. యోబు అని చెప్పగానే ఆ రోజులో ఆ యోబు దేవుని చేత దీవింపబడిన వ్యక్తి, దేవుని చేత ఆశీర్వదించబడిన వ్యక్తి అని ఒక గొప్ప పేరు, అనే ఒక గొప్ప ఆశీర్వాదము దేవుడు నీ జీవితమునకు నా జీవితమునకు దేవుడు ఇవ్వటమే ఆయన గుప్పిలి విప్పిన కారణము. నిన్ను ఘనపరచడానికి, నిన్ను గొప్ప చేయటానికి బాలుడైన దావీదుని గొప్ప చేయలేదా? సింహాసనం మీద కూర్చోబెట్టి అల్పులను దేవుడు అధికులుగా మారుస్తాడు. ఆయన గుప్పిలి విప్పగా నీవు గొప్పవాడవైపోతావు. ఆయన గుప్పిలి విప్పగా నీవు ఘనపరచబడతావు, నీవు హెచ్చించబడతావు. ఆయన బలిష్టమైన చేతుల క్రింద నీవు నేను దీన మనస్కులై ఉండమని దేవుడు ఎందుకు చెబుతున్నాడంటే, నిన్ను ఆయన తగిన కాలమందు హెచ్చించువాడుగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను హెచ్చించేవాడు, నిన్ను ఘనపరిచేవాడు, నిన్ను గొప్ప చేసేవాడు, నీ పేరు గొప్పగా దేవుడు మార్చుతాడు. నీ జీవితమును దేవుడు గొప్పగా మారుస్తాడు. నీ స్థితిని దేవుడు గొప్పగా మారుస్తాడు. ఇప్పుడున్న నీ అల్ప స్థితి దేవుడు అధిక స్థితిలో నీకు తీసుకువెళ్తాడు. గొర్రెల మందలో ఉన్న నీవు సింహాసనం మీదకు వెళతావు. బానిసగా చెరసాలలో ఉన్న నీవు సింహాసనము మీదకు వెళతావు. దేవుడు నిన్ను నన్ను గొప్ప చేసేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండములో కూడా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా పద్నాలుగో వచనము కానీ మనం చూస్తే ఇక్కడ దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఈ విధముగా రాయబడుతున్నాయి. దేవుడు నిన్ను నన్ను ఏ విధంగా దీవించాలనుకుంటున్నాడో ఇక్కడ రాస్తున్నాడు. త్వరగా చదువుతారా? ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం.
ఆ సగం నుంచి చదువుదామండి దయచేసి. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. నీవు పైవాడిగా ఉందువు గాని క్రిందవాడివిగా ఉండవు. దేవుడు నిన్ను దీవించేది, దేవుడు నీకు మేలు చేసేది ఆయన గుప్పిలు విప్పి దేవుడు నిన్ను గొప్ప చేయటానికే, నిన్ను పైవాడిగా చేయటానికే, కిందవాడిగా చేయటానికి కాదు. నిన్ను తలగా చేయటానికే, తోకగా చేయటానికి కాదు. ఉన్నతమైన ఆశీర్వాదాలు, ఉన్నతమైన స్థితిగతులు దేవుడు దీవిస్తే కలుగుతుంది, దేవుడు ఆశీర్వదిస్తే కలుస్తుంది. అబ్రహాముతో కూడా దేవుడు ఏమంటున్నాడో తెలుసు? అబ్రహాముతో కూడా, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో అబ్రహాముతో దేవుడు ఇలా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? రెండవ వచనం చదువుకుందాం. రెండవ వచనం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను, నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఎంత చక్కని మాట. అబ్రహాము దేవుడిని నమ్మినప్పుడు, అబ్రహామును దేవుడు పిలుచుచూ ఉన్నప్పుడు అబ్రహాముతో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, అబ్రహామా, నేను నిన్ను గొప్ప చేసేదను, నేను నిన్ను దీవించేదను, నీ పేరును గొప్ప చేసేదను, గొప్ప జనముగా నిన్ను ఆశీర్వదించేదను, నీవు ఆశీర్వాదముగా ఉందువు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని సేవకుడిగా నేను చెబుతున్నాను, ఈ మాటలు వినుచున్న వారు ఆశీర్వాదముగా ఉందురుగాక. ఈ మాటలు వినుచున్న వారు గొప్ప వారిగా దేవుడు దీవించునుగాక. అనేక జనములలో నీవు ఒక ప్రత్యేకమైన జనముగా ఉందువుగాక. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను దేవుడు దీవిస్తున్నాడు, నిన్ను దేవుడు ఆశీర్వాదముగా నీ పేరును ఆయన గొప్ప చేయాలని ఆశపడుతున్నాడు. ఈ మాటలు విన్న నీవు నీ పేరును దేవుడు నిశ్చయముగా గొప్ప చేయునుగాక. దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. దేవుడు నిశ్చయముగా నిన్ను దీవించునుగాక. దేవుడు గుప్పిలి విప్పేది అందుకే, నిన్ను గొప్ప చేయటానికి. అబ్రహాము కొరకు గుప్పిలి విప్పి అబ్రహామును గొప్ప చేసి, అబ్రహాం అంటాడు ఒక సందర్భంలో, అబ్రహాము, దేవా వద్దన్నా కొందనిచ్చేవయ్యా దీవెనలో, ఇంకా నాకెందుకయ్యా, విస్తారముగా ఉన్నాయి, నాకు కొడుకునిస్తే చాలయ్యా అని అడిగాడంట. ఏం కోరుకున్నాడంట? నన్ను దీవించేవు, ఆ దీవెన ఎలా ఉన్నది? నా అవసరాలకు సరిపడినట్టు కాదు, నా అవసరములు తీరి నాకు ఇంకా ఎక్కువే సంపద ఉంది, తరగని ఆస్తి ఉంది, నాకు ఇంకొద్దయ్యా అని అంటూ నా కొడుకుని ఇమ్మంటే దేవుడు ఇవ్వలేదా కొడుకుని? ఎప్పుడు ఇచ్చాడు? నూరో సంవత్సరంలో ఇచ్చాడు.
ముసలి వయసులో కూడా దేవుడు అబ్రహాము ఆశను నెరవేర్చాడు. దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ఆయన గొప్పవాడిగా చేయటానికి గుప్పిలి విప్పాడు. నీ ఆశను నా ఆశను నెరవేర్చటానికి ఆయన గుప్పిలి విప్పాడు. ఇది మొదటి మేలు. రెండవ మేలు ఏంటంటే నిన్ను నన్ను గొప్ప ఆశీర్వాదాలతో గొప్ప చేయటానికి ఆయన గుప్పిలి విప్పాడు. మరి నువ్వు గొప్పవాడిగా అవ్వాలంటే నువ్వు గొప్పవాడిగా అవ్వాలంటే బైబిల్ గ్రంథంలో ఒక చిన్న చిన్న కండిషన్లు ఉంటాయి కదా. అదేంటి? మనం చదువుకున్న మొదటి ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం, ఎనభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం మరొకసారి చదువుకుందాం. ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం అక్కడ ఏమని చెబుతున్నాడు అని అంటే, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎవరిని దేవుడు ఘనపరుస్తాడు? ఎవరిని దేవుడు గొప్ప చేస్తాడు? దేవుని దగ్గర యథార్థముగా ఉండాలి. యథార్థం అంటే ఏంటండి? యథార్థం అంటే ఏంటి? వేషధార కథనం కాదు. లోపల ఒకటి బయట ఒకటి కాదు. లోపల ఒకటి బయట ఒకటి, అదేమవుతుంది? వేషం అవుతుంది. యథార్థం అంటే హృదయంలో దేవుని స్తుతి ఉంటే నోటిలో దేవుని స్తుతి బయటకు వస్తుంది. హృదయములో ద్వేషం ఉంటే నోటిలో ద్వేషమే వస్తుంది. హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుందని బైబిల్లో చెప్పినట్లుగా నీవు నేను దేవుని యొద్ద యథార్థముగా ఉండాలి. అయ్యా నువ్వంటే నాకు ఇష్టమని నువ్వు పెదవులతో చెప్పి హృదయములో ఇష్టం లేకపోతే అది యథార్థత. అయ్యా నువ్వంటే నాకు నమ్మకం, అయ్యా నువ్వంటే నాకు విశ్వాసం, అయ్యా నీ మీద నాకు విశ్వాసము, నీ మీద నాకు నమ్మకము ఉందయ్యా అని నోటితో చెబుతూ విశ్వాసము హృదయములో లేకపోతే అది యథార్థత అవుతుందా? దేవా నీకు స్తోత్రం, దేవా నీకు స్తోత్రం అని దేవునిని పెదవులతో స్తుతిస్తూ హృదయముతో దేవునిని ఏ స్తుతి చేయకుండా హృదయాన్ని దేవునికి దూరంగా పెడుతూ శాస్త్రులు పరిసయ్యులులాగా దేవుని సన్నిధిలో ఉంటే అది యథార్థత? ప్రార్థన సన్నిధిలోకి వచ్చి ప్రార్థించకుండా నువ్వు నిద్రపోతూ ఉంటే అది యథార్థత? ప్రార్థన చేయకుండా నువ్వు మౌనముగా ఉంటే అది యథార్థత? దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుడు మాట్లాడే సమయంలో ఆయన యొక్క మాటలు శ్రద్ధగా వినకుండా నీవు పెడచెవిని పెడితే అది యథార్థత కానే కాదు కదా. బైబిల్ గ్రంథములో మనం చదువుకున్న ద్వితీయోపదేశ కాండములో నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని యెడల ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని మీద నమ్మకం ఉన్నప్పుడు, దేవుని మీద విశ్వాసం ఉన్నప్పుడు దేవుని మాట శ్రద్ధగా విను. దేవుని మాట్లాడుతున్నప్పుడు నువ్వు శ్రద్ధగా విను. దేవుని మాటని చెవిని పెట్టుకో. నీ హృదయములో విశ్వాసం ఉంటే నీ హృదయములో నుండి ఆ విశ్వాసమును కనబరచు, పెదవులలో నుండి కాదు. నీవు దేవునిని ఆరాధించే ఆ స్తుతి నీ హృదయములో నుండి హృదయపూర్వకముగా దేవునిని స్తుతించు, పెదవులతో కాదు. శాస్త్రులు పరిసయ్యులు వారి హృదయము దేవునికి దూరముగా పెట్టుకొని వారి పెదవులతో ప్రార్థించడము, పెదవులతో ఆరాధించటము, పెదవులతో దేవుని మాటలు చదవటము, దేవుని దగ్గర యథార్థత లేకుండా నీవు నేను ఉంటే మనం ఎవరమంట? సున్నము కొట్టిన సమాధులము అని వారిని గురించి యేసు ప్రభు వారు అంటున్నాడు. యథార్థముగా ఉన్న వారికంట ఏ మేలు చేయకుండా మానడు అని అంట. అబ్బా అబ్బా అబ్బా. కొన్ని కొన్ని సందర్భాలలో మనం అంటాం, అమ్మా నీకు నేను మేలు చేయకుండా నేను ఎట్ట ఉంటానమ్మా, నువ్వు చాలా మంచిదానివి, నీకు తప్పకుండా మేలు చేస్తానమ్మా అని అంటూ ఉంటాం. యథార్థముగా దేవుని దగ్గర ఉన్న వారికి దేవుడు కూడా అంటగా ఉంటాడు. నీకు ఏ మేలు చేయకుండా ఆయన ఉండలేడు. మనం పాడతాం కాదు, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఇంకా చెప్పాలి, ఏందమ్మా చెప్పరు? నువ్వు ఉండలేవు అని చెప్పటం కాదు, దేవుడే చెబుతున్నాడు, నిన్ను దీవించకుండా నేను ఉండలేను, నీకు మేలు చేయకుండా నేను ఉండలేను, నిన్ను ఆశీర్వదించకుండా నేను ఉండలేను, నిన్ను కరుణించకుండా నేను ఉండలేను, నిన్ను గొప్ప చేయకుండా నేను ఉండలేను. ఆయన ఉండలేకపోతున్నాడు తెలుసా? ఏ మేలు చేయకుండా ఆయన ఉండలేకపోతున్నాడు. నీ జీవితంలో ప్రతిదినం వచ్చి నీకు మేలు చేయడానికి ఆయన ఉన్నాడు. నీ జీవితంలో ప్రతిదినం వచ్చి నీ అవసరాలు తీర్చడానికి ఆయన ఉన్నాడు. నీ జీవితంలో ప్రతిదినం వచ్చి నీకు ఆయన కాపుదలగా ఉన్నాడు. ఆయన నిన్ను దీవించటానికే గుప్పిలి విప్పాడు. ఆయన నీ ఆశను నెరవేర్చడానికే గుప్పిలి విప్పాడు. ఆయన నీ పేరును గొప్ప చేయటానికే గుప్పిలి విప్పాడు. దేవుని బిడ్డలారా, యథార్థముగా ఉండేవారికి దేవుడు మేలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట చెప్పి నేను ముగించి వేస్తాను. ఏంటి అనంటే ఏంటి అనంటే రెండవ రాజుల గ్రంథములో ఇరవయో అధ్యాయములో మూడవ వచనాన్ని ఒకసారి చదువుకొని ఒక్క మాట చెప్పి నేను ముగించి వేస్తాను. రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము.
యెహోవా యథార్థ హృదయుడనై
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో
సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకొంటినో
నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా
నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుదునో
సమస్తమును నేనెట్లు జరిగించినో కృపతో జ్ఞాపకము చేసుకొనుము.
కృపతో జ్ఞాపకము
ఒకరోజు ప్రవక్త వచ్చాడండి. ఎవరి దగ్గరికి? హిజ్కియా దగ్గరికి. హిజ్కియా, నీ టైం అయిపోయింది, ఇంకా నువ్వు చచ్చిపోవటానికి సిద్ధంగా ఉండు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీ మరణ గడి వచ్చేసింది, నీకున్న ఈ రోగమే నిన్ను చంపేస్తుంది, అయితే నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ పిల్లలను చక్కబెట్టుకో అని ప్రవక్త వచ్చి చెబితే హిజ్కియా దేవునికి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడంట. మూడవ వచనంలో ఏమని? దేవా, నేను యథార్థ హృదయము కలిగిన వాడిగా నీ సన్నిధిలో నేను ఎలా ఉన్నానో నీకు తెలియదా? నేను ఎలా ప్రార్థించానో నీకు తెలియదా? నీ దృష్టికి నేను అనుకూలముగా నేను ఎలా నడుచుకున్నానో నీకు తెలియదా? కృపతో జ్ఞాపకము చేసుకో అని యథార్థ హృదయము కలిగిన హిజ్కియా దేవుడిని అడిగితేనంట ఆయన ఆయుష్ను గొప్ప చేసేసాడు.
ఆయన ఆయుష్ అయిపోయిన ఆయుష్ గొప్ప చేసేసాడు. ఇంకా పదిహేను సంవత్సరాలు బ్రతుకు నాయనా అని ఆయన ఆయుష్ను పెంచేశాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితమును నా జీవితమును హెచ్చించేది, ఘనపరచేది, స్థిరపరచేది, గొప్పవాడిగా చేసేది దేవుడు మాత్రమే. ఆయన గుప్పిలి విప్పేది నిన్ను గొప్పవాడిగా చేయటానికి. మొదటి మేలేంటి? ఆయన గుప్పిలి విప్పితే నీ ఆశ నెరవేరుతుంది, నీ కోరిక నెరవేరుతుంది. ఎప్పుడు? ఆయన మీద నమ్మకం ఉంచినప్పుడు మాత్రమే. ఆయన నమ్మిన వారు ఆశలు మాత్రమే దేవుడు నెరవేర్చుతాడు. రెండవ మేలు ఏంటంటే నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు, నీ పేరు గొప్పగా ఆయన హెచ్చించబోతున్నాడు. ఎప్పుడు అంటే నీవు దేవుని దగ్గర యథార్థముగా నడుచుకున్నప్పుడు ఆయన నిన్ను హెచ్చించువాడుగా, ఆయన నిన్ను ఘనపరచువాడుగా ఉంటాడు. దేవుని సన్నిధిలో నీవు ఆ విధముగా ఉండటానికి ఇష్టపడతావా? దేవుని సన్నిధిలో దేవుడు గుప్పిలి విప్పినప్పుడు నీ కోరికలు నా కోరికలు నెర